నమస్కారం, thirty seven news ఛానల్ కి స్వాగతం. ఒక వ్యక్తికి ప్రమాదం జరిగి అతను దాని నుండి తప్పించుకుంటే మనం అతన్ని అదృష్టవంతుడు అంటాము. అదే సమయంలో ఒక వ్యక్తి ఏడు సార్లు మరణం అంచుకు వెళ్లి అతనికి ఏమీ జరగకపోతే అతన్ని మనం ఏమని పిలుస్తాము? మృత్యుంజయుడు అని పిలవాలేమో. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో యుగోస్లేవియాలో జన్మించిన ఫ్రాన్ సెలక్ అనే వ్యక్తి ఇందుకు ఉదాహరణగా నిలుస్తాడు. ఫ్రాన్ సెలక్ పుట్టిన క్షణం నుండి అతని జీవితంలో అద్భుతాలు జరగడం ప్రారంభమయ్యాయి. ఫ్రాన్ సెలక్ ఏ ఆసుపత్రిలోనో ఇంట్లోనో కాకుండా పడవలో పుట్టాడట. గర్భవతి అయిన ఫ్రాన్ తల్లి తన తండ్రితో కలిసి చేపలు పట్టడానికి వెళ్ళింది. అప్పుడు పడవలో ఫ్రాన్ సెలక్ జన్మించాడు. అయితే అతను పుట్టే సమయంలో చాలా బలహీనంగా ఉన్నాడట. వైద్యులు పరీక్షించి ఎక్కువ కాలం జీవించడని చెప్పారు. అయితే ఫ్రాన్ తల్లి ఏ వైద్యుడి మాటలను నమ్మలేదు. తన బిడ్డ సంరక్షణ కోసం తనను తాను అంకితం చేసుకుంది. దీంతో ఫ్రాన్ సెలక్ హెల్త్ మెరుగుపడింది. ఫ్రాన్ సెలక్ తల్లి ఇంట్లో తన కుమారుడికి విద్యను అందించాలని నిర్ణయించుకుంది. దీంతో అతనికి సంగీత పాఠాలు కూడా చెప్పడం ప్రారంభించింది. ఫ్రాన్ సంగీతంలో వృత్తిని ఎంచుకున్నాడు. పెద్దయ్యాక తన ఇంటికి సమీపంలోని పాఠశాలలో సంగీత ఉపాధ్యాయునిగా పనిచేయడం ప్రారంభించాడు. చాలా చాలా సంవత్సరాలు సంగీత టీచర్గా పనిచేశాడు. అయితే అతని వైవాహిక జీవితం సరిగ్గా లేదు. నాలుగు సార్లు వివాహం చేసుకున్నాడు. ఆ నాలుగో భార్యల్లో ఒక్క భార్య నేపథ్యం భారత్కు సంబంధించింది. ముప్పై ఏళ్ల తర్వాత మారిన జీవితం. ముప్పై ఏళ్ల తర్వాత ఫ్రాన్ సెలక్ జీవితం మారడం ప్రారంభించింది. ప్రపంచంలోనే అత్యంత అదృష్ట వ్యక్తిగా నిలిచాడు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఫ్రాన్ తన స్వస్థలం నుండి మరొక నగరమైన డుబ్రోవిన్కి రైలులో ప్రయాణిస్తున్నప్పుడు అది పట్టాలు తప్పింది. రైలు ప్రయాణిస్తున్న సమయంలో నది మీద ఉన్న వంతెన విరిగిపోవడంతో రైలు నీటిలో పడిపోయింది. ఆ సమయం శీతాకాలం కావడంతో నదిలో నీరు గడ్డకట్టినట్లు చల్లగా ఉన్నాయి. ఈ రైలు ప్రమాదంలో చాలామంది మరణించారు. అయితే ఫ్రాన్కు చేయి విరిగింది. అయితే ఫ్రాన్ సెలాక్ అతి కష్టం మీద నదిని ఈదుతూ బయటకు వచ్చాడు. విమాన ప్రమాదం. రైలు ప్రమాదం నుండి ఫ్రాన్ సెలక్ ఇంకా కోలుకోలేదు. ఒక సంవత్సరం తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడులో తన తల్లిని కలవడానికి ఫ్లైట్ ఎక్కినప్పుడు విమానం ఎమర్జెన్సీ డోర్ తెరుచుకుంది. దీని కారణంగా బలమైన గాలి విమానంలోకి ప్రవేశించడం ప్రారంభించింది.
విమానం బ్యాలెన్స్ దెబ్బతింది. తర్వాత అది కింద పడటం ప్రారంభించింది. ఈ విమాన ప్రమాదంలో సుమారు పంతొమ్మిది మంది మరణించారు. అయితే ఫ్రాన్ ప్రమాదం నుండి బయటపడ్డాడు. అతనికి మెలకువ వచ్చినప్పుడు తాను ఆసుపత్రిలో ఉన్నట్లు గుర్తించాడు. రెస్క్యూ టీం అతనికి స్పృహ కోల్పోయి ఎండుగడ్డి కుప్పలో పడి ఉన్నాడని చెప్పారు. బస్సు ప్రమాదం. ఫ్రాన్ సెలక్ రెండు సంఘటనలను ప్రమాదంగా భావించి మరిచిపోయి తన సాధారణ జీవితాన్ని గడపడం ప్రారంభించాడు. అయితే అదృష్టం అతనితో ఆడుకుంటూనే ఉంది. మూడేళ్ల తర్వాత వేరే ప్రాంతానికి వెళ్ళడానికి బస్సులో బయలుదేరాడు. అక్కడ ఫ్రాన్ సెలక్ తన బృందంతో సహా సంగీతానికి అవార్డును అందుకోవలసి ఉంది. అయితే కొండ రహదారిపై ప్రయాణిస్తున్నప్పుడు బస్సు బ్యాలెన్స్ తప్పి నదిలో పడిపోయింది. ఈ ప్రమాదంలో దాదాపు నలుగురికి గాయాలయ్యాయి. అయితే ఈసారి కూడా ఫ్రాన్ ప్రాణాలతో బయటపడ్డాడు. అతను తన సూట్ కేసుతో బస్సు నుండి బయటకు వచ్చి తన ప్రయాణం ప్రారంభించాడు. నాలుగేళ్లలో మూడుసార్లు మృత్యువును ఓడించిన ఫ్రాన్ సెలక్ నాలుగు సంవత్సరాలలో ఫ్రాన్ మూడుసార్లు మరణాన్ని ఓడించాడు. అతని అదృష్టం అతన్ని పరీక్షిస్తూనే ఉంది. పంతొమ్మిది వందల డెబ్బైలో మరోసారి అతను త్రుటిలో ప్రాణాపాయం నుండి తప్పించుకున్నాడు. ఎక్కడికో వెళ్లేందుకు తన కారును బయటకు తీశాడు. కొద్ది దూరం వెళ్ళగానే ఏదో కాలిపోతున్న వాసన వచ్చింది. ఫ్రాన్కి ఏమీ అర్థం కాకముందే అతని కారు షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు రావడం మొదలయ్యాయి. వెంటనే కారు బ్రేకులు వేసి కిందకు దిగి ప్రాణాలను రక్షించుకున్నాడు. మరోసారి ఫ్రాన్ కొత్త కారును కొనుగోలు చేశాడు. ఒకరోజు అతను సమీపంలోని పెట్రోల్ పంపులో ఆయిల్ నింపుతున్నారు. అయితే కారులో మంటలు వ్యాపించాయి. ఇది చూసిన ఫ్రాన్స్ కారు నుండి దూరంగా పరిగెత్తాడు. అనంతరం అక్కడ భారీ పేలుడు సంభవించింది. అయితే ఈసారి ఫ్రాన్ సెలక్ దుస్తులు, తలపై వెంట్రుకలు కాలిపోయాయి. డబుల్ డెక్కర్ బస్సు. దీని తర్వాత సుమారు ఇరవై రెండు సంవత్సరాలు శాంతియుతంగా గడిచాయి. ఫ్రాన్ కూడా తన చెడుకాలం ముగిసినట్లు భావించాడు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో పనికి వెళుతున్నప్పుడు అతని ఎదురుగా వస్తున్న డబుల్ డెక్కర్ బస్సు ప్రమాదానికి గురయ్యాడు. ఫ్రాన్ ఈ ప్రమాదం నుండి బయటపడలేదని భావించారు. ఎందుకంటే బస్సు అతన్ని చాలా దూరం విసిరేసింది. కానీ ఈసారి కూడా ఫ్రాన్ సెలక్ ప్రాణాలతో బయటపడ్డాడు. అతనికి ఏమీ జరగలేదు. ఒక సంవత్సరం తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఫ్రాన్ కారులో పర్వతాల్లో ప్రయాణిస్తున్నప్పుడు ముందు నుండి వస్తున్న ట్రక్కును తప్పించడానికి తన కారును ఎడమవైపుకు తిప్పాడు. దీని కారణంగా అతని కారు కొండపై ఇరుక్కుపోయింది. తన కారు వెనుక డోర్ నుండి బయటకు వచ్చిన వెంటనే కారు పర్వతం నుండి పడిపోయింది. తర్వాత అది పేలిపోయింది. ప్రతిఫలం దక్కింది. జీవితంలో చాలా ఆపదలను ఎదుర్కొన్న తర్వాత ఫ్రాన్కు విధి మంచి బహుమతినిచ్చింది. రెండు వేల ఇరవై రెండులో ఒక కిరాణా దుకాణంలో షాపింగ్ చేయడానికి వెళ్ళాడు. అక్కడ కొన్ని నాణాలతో లాటరీ టికెట్ కొన్నాడు. తన జీవితంలో మొదటిసారి లాటరీని కొనుగోలు చేసిన ఫ్రాన్కు మంచి గిఫ్ట్ ఇచ్చింది. ఫ్రాన్ సెలాక్కు బహుమతిగా సుమారు ఐదు కోట్లు గెలుచుకున్నాడు. అంటే ఆరు లక్షల డాలర్లు.
ఆ డబ్బుతో విలాసవంతమైన ఇల్లు కొనుక్కొని కారు కూడా కొన్నాడు. కొన్నాళ్ళు విలాసవంతమైన జీవితం గడిపిన అతను మళ్ళీ పాత జీవితంలోకి రావాలని నిర్ణయించుకొని తన ఇంటిని అమ్మి ఆ డబ్బును బంధువులకు పంచాడు. అయితే దీని తర్వాత ఫ్రాన్ ముప్పై నవంబర్ రెండు వేల పదహారున ఎనభై ఏడు సంవత్సరాల వయసులో సహజంగా మరణించాడు.